నమస్కారం అండి, నా పేరు సంతోష్ నాయక్. నేను పటాన్చెరు జర్నలిస్ట్ను. గత పదిహేను సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. ప్రస్తుతం జనం సాక్షి పేపర్లో పనిచేస్తున్నాను. ఇక్కడ అమీన్పూర్ మండలంలో ఐలాపూర్ గ్రామము, ప్రభుత్వ స్థలాల్లో కానీ ఇల్లులు కట్టుకుంటున్నారు వాళ్ళు. ఇల్లు నిర్మాణ దశలో ఉన్నా కానీ దశలో ఉన్నా కానీ వాటికి ఇంటి నెంబర్లు మంజూరు చేశారని నాకు తెలియడంతో రెండు వందల పైగా గత పది పదిహేను రోజుల కింద రెండు వందల పైగా ఇంటి నెంబర్లు మంజూరు చేశారని నాకు తెలి తెలిసి రావడంతో నేను వెళ్ళి ఒక నిర్మాణ దశలో ఉన్న ఒక బిల్డింగ్ ఒక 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 షెడ్ది ఒక ఫోటో తీసుకొని నేను ఆ గ్రామ కార్యదర్శి అయిన సచిన్కి వివరణ అడగడం జరిగింది. ఆయన చెప్తా అని డీటెయిల్స్ ఇస్తా, డేటా ఇస్తా అని చెప్పారు. మళ్ళీ సాయంత్రం ఐదు గంటలకు నాలుగైదు సార్లు ఫోన్ చేసి మీరు గ్రామ పంచాయతీ ఆఫీస్కి రండి, నేను వివరణ ఇస్తా, లేకపోతే మీకు డేటా ఇస్తా అని చెప్పేసి నన్ను ఐదారు సార్లు ఫోన్ చేశారు. నేను దగ్గరలో ఉన్నా కాబట్టి నేను సరే మండల గ్రామ పంచాయతీ ఆఫీసే కానీ చెప్పి నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. కానీ వాళ్ళందరూ వాంటెడ్లీ అక్కడ గ్రామస్తులు, ఆయన గ్రామ పెద్ద అయినా కానీ ముఖీము, అడ్వకేట్ ముఖీము, వాళ్ళ తమ్ముడు అజీము, గ్రామస్తుడైన స్వామి, మిగతా వాళ్ళ ఒక సిక్కులలో ఒక ఒక ఐదారుగురు రౌడీలు, వాళ్ళ వీళ్ళ అనుచరులు ఒక పది మంది నన్ను పంచాయతీ ఆఫీస్కి చేరు చేరుకోగానే అక్కడే కాపు కాసి నేను జస్ట్ చేరుకోగానే నా నా మీద అటాక్ చేశారు. నా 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 వెహికల్ని ఆపేసి నా కారు తాళం గుంజుకొని ఫోన్ గుంజుకొని నన్ను నాపై దాడి చేశారు. అక్కడ నాపై ఘోరంగా దాడి చేశారు. నా బట్టలు చింపే బట్టలు చింపేసి ఊరోళ్ళను పక్కనున్న ఆ పక్క ఇళ్ళలో ఉన్న ఊరోళ్ళను పిలిచి ఉసుగొల్పి నా మీద తప్పుడు ఆరోపణలు చేసి తప్పు తప్పు తప్పుడు ఆరోపణలు చేసి నేను నా వలన కూల్చివేతలు జరిగినాయని చెప్పేసి నా నా మీద ఉసుగొల్పి నన్ను నన్ను బట్టలు ఇప్పేసి మొత్తం ప్యాంటు బట్టలు ఇప్పేసి నన్ను నా ఘోరంగా కొట్టి నన్ను చంపే ప్రయత్నం చేశారు. స్తంభాన్ని కట్టి కొట్టడము అందరితో వీళ్ళు ఒక ఒక న్యాయవాదిగా ఉండి చట్టం తెలిసిన వ్యక్తి ఒక న్యాయవాదిగా ఉండి సుప్రీంకోర్టు అడ్వకేట్ అని హైకోర్టు అడ్వకేట్ అని చెప్పుకునే ఈ ముఖ్యము స్వయంగా ఆయన ఆయన తమ్ముడు నాపై దాడి చేస్తూ వాళ్ళ అనుచరులతో కొట్టించి నన్ను చంపే ప్రయత్నం చేశారు. నేను చాలా భయభ్రాంతుగా గురయ్యాను. నేను పోలీసులు రాకపోతే నా నా నాకు ప్రా ప్రాణం పోయేది. అంత ఘోరంగా జరిగింది. అసలు ఒక ఒక చట్టం తెలిసిన ఒక అడ్వకేటు ఏ విధంగా చట్టాన్ని తన చేతిలో తీసుకొని నా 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 వల్ల తప్పు ఉంటే మీరు పోలీస్ స్టేషన్ కానీ పోలీసుల ద్వారా ఇది చేసేది ఉండే. నేను ఎవరికి ఏం ఇది చేయలేదు, బ్లాక్మెయిల్ చేయలేదు. అనవసరంగా నా మీద పదిహేను రోజుల కింద ఇరవై రోజుల కింద హైడ్రా కూల్చివేసింది మా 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 నా వల్లే అని చెప్పేసి నా మీద మనసులో పెట్టుకొని నా మీద నన్ను నన్ను చంపే ప్రయత్నం చేశారు. ఈ ఈ అడ్వకేటు ముఖ్యంని, చట్టం తెలిసిన అడ్వకేట్ ముఖ్యంని బార్ అసోసియేషన్ హైకోర్టు కానీ సుప్రీంకోర్టు బార్ association నుంచి తొలగించాలని ఆయన ఆయన తీవ్ర చర్యలు తీసుకోవాలని నేను మనవి చేసుకుంటున్నాను. నాకైతే ప్రాణహాని ఉంది వాళ్ళ వాళ్ళ వలన. మీరు దయచేసి పోలీస్ వారు దీనికి పోలీస్ వారు కానీ మన మీడియా సోదరులు కానీ అందరూ మా గిరిజన గిరిజన సంఘాలు సంఘాలు కానీ అందరూ నన్ను నన్ను అర్థం చేసుకొని నన్ను సపోర్ట్గా ఉంటారని చెప్పేసి మనవి చేసుకుంటున్నాను.
నాపై జరిగిన దాడి ప్రజలందరూ ఖండించాలి. ఎందుకంటే వాంటెడ్లీ కావాలని ఆడ ఐలాపూర్ అనేది అక్కడ ఒక ఈ మన మన భారత రాజ్యాంగం పనిచేయని విధంగా జరుగుతుంది ఐలాపూర్లో జరిగే అన్ని అన్ని విషయాలు. అక్కడ ఏంటంటే అక్కడ ఎట్లా అంటే వీళ్ళకు నా మీద దాడి జరిగిన దాడి చేయడానికి ముఖ్యంగా దాడి చేసి వీడియో చిత్రీకరించడానికి కారణము అక్కడ ఇక్కడ స్థానికంగా ఉన్న లోకల్ విలేకరులకు కానీ, స్థానికంగా మండల రెవెన్యూ అధికారులకు కానీ, మున్సిపల్ అధికారులకు కానీ, లేకపోతే హైడ్రాక్ కానీ ఐలాపూర్ జోలికి వస్తే ఈ ఇంత ఘోరంగా ఉంటుందని చెప్పేసి వాంటెడ్లీ కావాలని నన్ను నా నాపై దాడి చేసి నన్ను హింసించి నన్ను చంపే ప్రయత్నం చేసి వీడియోలు చిత్రీకరించారంటే మీరు అర్థం చేసుకోండి ఐలాపూర్లో ఏం జరుగుతుందో, ఈ ముఖ్యము అజీమ్ అన్నదమ్ముల ఆగడాలు ఎంత ఘోరంగా ఉన్నాయో మే అందరూ అర్థం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఇంకోటి, ఈ నా ఫండమెంటల్ రైట్ని నా ఫండమెంటల్ రైట్ని అసలు నా నా ఎంత ఎంత డిఫేమ్ చేసి నన్ను ఇప్పుడు నన్ను ఊరు మధ్యలో నన్ను నన్ను నాపై దాడి చేసి నన్ను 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 బట్టలు లేకుండా చేసి నాపై దాడి చేయడం, నన్ను చంపే ప్రయత్నం చేయడం, నా ఫండమెంటల్ హక్కులను కాలరాసిరు వీళ్ళు. వీళ్ళకంతా అసలు అసలు వీళ్ళకి వ్యవస్థ అంటే పోలీస్ వ్యవస్థ కానీ వీళ్ళకు కాన్స్టిట్యూషన్ అనేది అసలు వీళ్ళకు అసలు ఈ ఈడ ఐలాపూర్లో అసలు లేదా, అసలు పాటించరా అనే విధంగా వీళ్ళ దౌర్జన్యాలు ఉన్నాయి. గతంలో కూడా గతంలో కూడా ఐలాపూర్లో జంట హత్యలు జరిగినాయి. ప్లస్ ఐలాపూర్లో నలుమూలల ప్రభుత్వ స్థలాలను మొత్తం అమాయకులను మోసగించి నోటరీ మీద మొత్తం దాదాపు రెండు వందల నుంచి మూడు వందల ఎకరాలకు పైగా వీళ్ళు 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 నోటరీ మీద ప్లాట్ అమ్ముకొని వీళ్ళు కోట్ల కోట్లకు పడిగెత్తారు. వీరు వీళ్ళ వీళ్ళ ఆగడాలకు అసలు హద్దు లేకుండా పోయింది. దయచేసి ఇప్పటికైనా కానీ పోలీస్ యంత్రాంగము కానీ వీళ్ళ మీద తగిన చర్యలు తీసుకొని వీళ్ళ వీళ్ళకు తగిన చర్య తీసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో I ninety nine news నిజమైన దృశ్యాలు, నిజాయితీ గల వార్తలు అంటూ మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.